హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూడండి, ఇప్పుడు వచ్చే టాపిక్ చూడండి. దీనికి వచ్చేసి బ్రేక్ అయితే పట్టేసిందండి. అసలు బ్రేక్ అయితే కదలట్లేదు, వీల్ మొత్తం అసలు కదలట్లేదు. ఎంత గట్టి తిప్పినా చేసినా సరే అసలు వీల్ కదలట్లేదు. కదలట్లేదని మనం ఏం చేసామంటే బ్రేక్ అయితే లూజ్ చేసుకున్నామండి. బ్రేక్ స్కామ్ అయితే పడేసింది అనమాట. దీని కంప్లైంట్ ఏంటంటే బ్రేక్ స్కామ్ అయితే పడేసింది. ఈ స్కామ్ ఎందువల్ల పడేసింది ఏంటని అనుకుంటే చూడండి, ముందైతే బ్రేక్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్రేక్ అయితే లూజ్ చేసుకోవాలి.
ఈ రోజు కానీ సరిపోయేది సిల్వర్
అటు సైడ్ కటింగ్ ప్లేయర్ పెట్టుకోవాలంటే కటింగ్ ప్లేయర్ కూడా గాడి అయితే కరెక్ట్గా పెట్టుకోవాలంటే కరెక్ట్గా పెట్టి గట్టిగా నొక్కాలన్నమాట.
వస్తుందా?
నొక్కి సైడ్ పద్నాలుగు రింగుతోటి బిగించుకో ఇప్పాలన్నమాట.
బాగా పట్టుకో.
ఇప్పిన తర్వాత పద్నాలుగు రింగుతో ఇలా ఇప్పిన తర్వాత టైట్గా ఉంటుందండి, బాగా టైట్గా ఉంటుంది. కాకపోతే గట్టి పట్టుకోవాలి, స్లిప్ అయిపోతుంటుంది. కటింగ్ ప్లేయర్తో పట్టుకున్నది ఈ విధంగా అయితే మనం లూజ్ చేసుకోవాలండి. బ్రేక్ లూజ్ చేసుకున్నంత వీలైతే తిరుగుతుంది, ఫ్రీగానే ఉంది. కాకపోతే మళ్ళీ ఇప్పుడైతే ఫ్రీ వదిలిందనమాట. వదిలిన తర్వాత మళ్ళీ ఇది టక్కన ఒక చుట్టు పడేస్తుందండి, మళ్ళీ బ్రేక్ స్కామ్ పడేస్తుంది. ఈ స్కామ్ పడేస్తే స్కామ్ మనం ఏం చేసుకోవాలంటే బ్రేక్ స్కామ్కి ఏం చేసుకోవాలనుకుంటే వీలైతే ఇప్పుకోవాలండి. వీలైతే ఇప్పేసుకుంటాం అనమాట. వీలు వేరే వీడియోలో చెప్తాను ఎలా ఇప్పుకోవాలో. వీలు ఇప్పుకున్న తర్వాత బ్రేక్ షూలు కూడా బయటికి తీసేసుకున్నాము. బయటికి తీసుకున్న తర్వాత బ్రేక్ షూలు కూడా బయటికి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత బ్రేక్ షూలు అయితే ఫైల్ చేసి వేసుకోవచ్చు అండి. ఫైల్ చేసి వేసుకోవచ్చు, మామూలుగా వేసుకోవచ్చు. కాకపోతే మనం కొత్త బ్రేక్ షూలు అయితే మార్చామన్నారు కస్టమర్, మార్చేసాను. కొత్త బ్రేక్ షూలు అయితే వేసేస్తున్నానండి. కొద్దిగా ఈ విధంగా అయితే మనం ఫైల్ చేసి అయితే వేసుకోవచ్చండి. కాకపోతే వద్దు, బ్రేక్ షూలు అయితే మార్చమన్నారు. స్కామ్కి అయితే మొత్తం ఆయిల్ అయితే పెట్టాను. బ్రేక్ స్కామ్ ఇంత ఫ్రీగా అయితే ఉండాలండి స్కామ్ ఎప్పుడు చూడండి. బ్రేక్ స్కామ్ ఈ బండి కాదు ఏ బండి కింద స్కూటీకి కాదు దేనికైనా స్కామ్ ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా కొత్త బ్రేక్స్ వేసుకోవాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.